హలో my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు Vaahanism. బాస్, మీకు తెలిసింది, ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్న వెహికల్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద ఎంత డిస్కౌంట్ ఇస్తున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. మారుతీ సుజుకి కార్ల మీద ఎంతెంత డిస్కౌంట్ ఇస్తున్నారో అది చూద్దాం. సో మారుతీ సుజుకి అరీనా ప్లాట్ఫామ్ మీద అమ్మే కార్ల మీద డిస్కౌంట్ ఎంతెంత ఇస్తున్నారో అది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. మారుతీ సుజుకి నెక్సాన్ షోరూంలో అమ్మే కార్ల పైన డిస్కౌంట్ నేను తర్వాత వేరే వీడియోలో కవర్ చేస్తాను. Discount variant to variant variation ఉంటుంది ఖచ్చితంగా. నేను ఇప్పుడు చెప్పే డిస్కౌంట్ వచ్చేసి మాక్సిమం డిస్కౌంట్ ఎంత ఇస్తున్నారో ప్రతి కార్ మీద చెప్తా నేను. ఎంట్రీ లెవెల్ హ్యాచ్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసి టాప్ ఎండ్ cars వరకు అవిటి మీద ఎంతెంత డిస్కౌంట్స్ ప్రొవైడ్ చేస్తున్నారో నేను చెప్తాను one by one. Entry level hatchback Alto పైన అప్ టు యాభై వేల వరకు, ఫిఫ్టీ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఉంది. ఇప్పుడు చెప్పే డిస్కౌంట్స్ అన్ని Hyderabad లో ఉన్న షోరూమ్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు అప్డేట్ ఇస్తున్నాను. మోస్ట్ ప్రాబబ్లీ ప్రతి location లో మీరు ఇంతనే డిస్కౌంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు ఒకసారి మీ నియరెస్ట్లో ఉన్న షోరూంలో ఒకసారి వెరిఫై చేసుకోండి ఎంతవరకు మ్యాక్సిమం డిస్కౌంట్ ఇస్తున్నారు. ఎంట్రీ లెవెల్ హ్యాచ్ బ్యాక్ అయినా కూడా యాభై వేల వరకు డిస్కౌంట్ ఇవ్వడం అంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఇంతకన్నా డిస్కౌంట్ Alto పైన ఎందుకు ఇస్తున్నారంటే గత కొన్ని నెలల నుంచి చూస్తే Alto సేల్స్ అంతంత మాత్రమే ఉంది. December two thousand twenty three top twenty five selling car లిస్ట్లో చూస్తే మీకు Alto అయితే లేదు. మినిమం టాప్ టెన్లో ఉండే ఈ entry level hatch back sales చాలా పడిపోవడం కారణం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. Two thousand twenty three stock మొత్తం క్లియర్ చేసేందుకు ఇంతగానం భారీ ఎత్తున డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకవేళ మీకు Alto పైన ఇంట్రెస్ట్ ఉంటే నియరెస్ట్ షోరూమ్కి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. Alto K ten ex showroom price start అవుతుంది మూడు లక్షల తొంభై తొమ్మిది వేల నుంచి ఐదు లక్షల తొంభై ఆరు వేలు వరకు. Two thousand twenty three price చెప్పాను. సో ఇప్పటివరకు అయితే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో అయితే ఇంతవరకు అయితే price అయితే అప్డేట్ కాలేదు. ఒకవేళ అప్డేట్ అయితే దానిపైన డిస్కౌంట్ అప్లికబుల్ ఉంటుంది. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో price పెరగబోతుంది. ఆల్రెడీ మారుతీ సుజుకి వాళ్ళు అఫీషియల్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు next car Maruti Suzuki S-Presso. Maruti Suzuki Spresso మీద మాక్సిమం డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకు, నలభై ఐదు వేలు వరకు. దీని ఎక్స్షోరూమ్ price నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు లక్షల పదకొండు వేల ఐదు వందల వరకు ఉంది. Next car Celerio. Celerio car మీద మాక్సిమం డిస్కౌంట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేల వరకు ఉంది. ఈ car ఎక్స్షోరూమ్ price వచ్చేసి ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల వరకు ఉంది. Next car wagonr. Wagonr పైన అప్ టు నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఉంది. wagonr ఎక్స్షోరూమ్ price ఐదు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల నుంచి ఏడు లక్షల నలభై రెండు వేల ఐదు వందల వరకు ఉంది. Next car Maruti Suzuki Eeco. Eeco పైన అప్ టు ముప్పై వేల వరకు, థర్టీ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఉంది. eeco ఎక్స్షోరూమ్ price ఐదు లక్షల ఇరవై ఏడు వేలు నుంచి ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల వరకు ఉంది. Next car Maruti Suzuki Swift. Swift పైన నలభై ఐదు వేల వరకు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఉంది. ఈ car ఎక్స్షోరూమ్ price వచ్చేసి ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది లక్షల మూడు వేల వరకు ఉంది. Next car Dzire. Dzire పైన అప్ టు ఇరవై వేల వరకు, ట్వంటీ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఉంది. Dzire ఎక్స్షోరూమ్ price వచ్చేసి ఆరు లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల నుంచి తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల యాభై వరకు ఉంది. Next car Maruti Suzuki Brezza. Brezza మీద టోటల్లీ అప్ టు ఇరవై ఐదు వేలు వరకు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఉంది. బ్రీజాలో కొన్ని వేరియంట్స్ పైననే డిస్కౌంట్ ఉన్నాయి. మారుతీ సుజుకి ertiga పైన అయితే ఎటువంటి డిస్కౌంట్ అయితే లేదు. నేను ఒక విషయం యాడ్ చేయాలనుకుంటున్నా. ఇప్పుడు చెప్పిన డిస్కౌంట్ అంతా అఫీషియల్ డిస్కౌంట్. ఇంకా మీరు బార్గెనింగ్ బాగా చేస్తే ఇంకా ఎక్కువ డిస్కౌంట్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏదైతే డిస్కౌంట్ మీకు చెప్పానో, depends on showroom to showroom variation ఉంటుంది. బెటర్ ఏంటంటే మీ location లో ఉన్న ప్రతి maruti షోరూమ్కి ఒకసారి విజిట్ చేయండి, ఒకసారి ఎంక్వైరీ చేయండి ఎంత డిస్కౌంట్ ఇస్తున్నారో మ్యాక్సిమంగా. ఎవరైతే మ్యాక్సిమం డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర కొనేందుకు ప్లాన్ చేయండి. సో ఓవరాల్ ఈ వీడియోకి ఇంతే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు. జై హింద్.